ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. చాలామంది నన్ను వ్యక్తిగతంగా కూడా అడుగుతున్నారు, ఏమండి మాకు real estate రంగం చేస్తున్నాము, మరి మాకు కలిసి రావటం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్యలో real estate రంగంలో మనం పుంజుకోవాలంటే ఎలాగా? చాలామంది నన్ను అడుగుతున్నారు వ్యక్తిగతంగా. అయితే మనం వాళ్ళందరి కొరకు కూడా ఒక చిన్న ప్రకరణ చూద్దాం. గుర్తుపెట్టుకోండి, real estate రంగంలో పనిచేసే వాళ్ళు కానీ, భూమితో వ్యాపారం చేసేవారు ఎవరైనా కూడా, అంటే రైతులతో సహా, ఎందుకంటే వారికి భూమే కదా, లేదు ఈ వృక్ష సంపద అనగా చెట్లు, ఈ నర్సరీ పెంచే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ కోవ కిందకే వస్తారు. ముఖ్యంగా real estate రంగంలో ఉన్నవాళ్ళు, ఆ బిజినెస్ నమ్ముకొని ఉన్నవాళ్ళు 40 రోజుల పాటు ఎలాంటి ఆటంకం రాకూడదండి. 40 రోజుల పాటు చిన్న రాగి ముక్క, అంటే రాగి మనకు తక్కువగానే దొరుకుతుందండి, బంగారం అంతా ఉండదు కాబట్టి రాగి ముక్క చాలా చిన్నది, అంటే ఏమండి మళ్ళీ అడుగుతారు ఏమండి పెద్ద ముక్క వేయొచ్చు, వేయకూడదండి. చిన్న ముక్కని 40 రోజుల పాటు పారుతున్న నదిలో వేస్తే గనక 41వ రోజు నుంచి మీ వ్యాపారంలో మీరు నమ్ముకున్నటువంటి real estate రంగంలో గనక ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కావున real estate రంగంలో ఉన్నవాళ్ళు 40 రోజుల పాటు క్రమం తప్పకుండా రాగి మొక్కని గనక నీటిలో వేయటం అలవాటు చేసుకుంటే విశేషమైనటువంటి మనకు ధనలాభం కూడా కలుగుతుంది. స్వస్తి.
మరింత భక్తి సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి YMR devotional TV.